సమాజంలోని అసమానతలు, రుగ్మతలను తొలగించి సమసమాజాన్ని నిర్మించడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. బంజారాహిల్స్లోని బాబు జగ్జీవన్ రామ్ భవనంలో జరిగిన కార్యక్రమంలో టాప్ ర్యాంకులు సాధించిన గురుకుల విద్యార్థులకు ల్యాప్టాప్లు, చెక్కులు అందించారు. తమ ప్రభుత్వం ఏర్పడిన 15 నెలల్లోనే 59,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసినట్లు వెల్లడించారు. దీనిపై వివరాలు చూద్దాం. హైదరాబాద్ బంజారాహిల్స్లోని బాబు జగ్జీవన్ రామ్ భవనంలో గురుకుల అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Deputy CM Bhatti Vikramarka, speaker Gaddam Prasad ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గురుకుల విద్యార్థుల ఆర్ట్ గ్యాలరీని ప్రారంభించిన ముఖ్యమంత్రి వారితో ముచ్చటించారు. అనంతరం గురుకుల పాఠశాలల్లో చదువుకుని జేఈఈ, నీట్, ఇంటర్మీడియట్ 10 ఫలితాల్లో టాప్ ర్యాంకులు సాధించిన విద్యార్థులను సత్కరించారు. ల్యాప్టాప్, చెక్లతో పాటు ప్రశంసా పత్రాలను ముఖ్యమంత్రి అందజేశారు. ఈ సందర్భంగా గురుకుల విద్యార్థులు స్వయంగా గీసిన ముఖ్యమంత్రి చిత్రపటాన్ని రేవంత్ రెడ్డికి అందజేశారు. సమాజంలోని అసమానతలు, రుగ్మతలను తొలగించి సమసమాజాన్ని నిర్మించడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. చాలామంది మహనీయులకు గుర్తింపు తెచ్చింది కులం కాదని చదువు మాత్రమేనన్నారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలంటే చదువుతోనే సాధ్యమవుతుందన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు అమలు చేస్తున్నామని సీఎం తెలిపారు. తమ ప్రభుత్వం ఏర్పడిన 15 నెలల్లోనే 59,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసినట్లు వెల్లడించారు.
విద్యలో, ఉద్యోగాలలో, వృత్తి నైపుణ్యంలో కాంగ్రెస్ పార్టీ అందించిన రిజర్వేషన్లను అందిపుచ్చుకొని డాక్టర్లుగా, ఐపీఎస్లుగా, ప్రజాప్రతినిధులుగా ఈరోజు ఈ సమాజంలో రాణించి ఈరోజు ఈ వేదిక మీద నిలబడి మీకు ఆదర్శంగా మీ ముందు నించున్నారు. మా ప్రభుత్వం, మా మంత్రివర్గం మొదటి సంవత్సరంలో 59,000 ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు ఏ ఎల్బీ స్టేడియంలో మేము మంత్రులుగా, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినామో అదే ఎల్బీ స్టేడియంలో వాళ్ళందరినీ పిలిపించి నియామక పత్రాలు వాళ్ళ చేతులకు అందించినప్పుడు ఆ పేదవాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో చూసిన ఆనందం జీవితకాలం గుర్తుంటుంది.
ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన విద్యార్థులను ప్రభుత్వం వెన్నుతట్టి ప్రోత్సహిస్తోందని భట్టి విక్రమార్క అన్నారు. ఎస్సీ, ఎస్టీ సప్లాన్ నిధులను తూచా తప్పకుండా ప్రభుత్వం కేటాయిస్తూ వారి సంక్షేమానికి ఖర్చు చేస్తోందని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ సప్లాన్ నిధులను దారి మళ్లించిందని ఆరోపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల కోసం 104 స్కూళ్లను కొత్తగా ఏర్పాటు చేయబోతున్నట్లు వెల్లడించారు.
ఈ సమాజంలో వెనుకబడి ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకానికి రాష్ట్ర వనరుల నుంచి వస్తున్నటువంటి ఆదాయాన్ని దామాషా ప్రకారం ఖర్చు పెట్టి వాళ్ళందరి జీవితాల్లో వెలుగు నింపాలనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ముందు పెట్టుకొని ముందుకు పోతా ఉన్నాం తప్ప వేరే లక్ష్యం మాకు లేనే లేదు.
విద్యార్థులందరినీ ఒకే చోట చేర్చేలా కార్పొరేట్ స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ప్రస్తుత ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలను ఏర్పాటు చేస్తున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చెప్పారు. గురుకులాల్లో మౌలిక సదుపాయాలను కల్పించడమే కాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే కాస్మోటిక్ ఛార్జీలను 250%, డైట్ ఛార్జీలను 40% పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. ఎస్సీ సంక్షేమానికి బడ్జెట్లో ప్రాధాన్యమిస్తూ 40,232 కోట్లు కేటాయించడాన్ని స్పీకర్ అభినందించారు.
తెలంగాణ గురుకులాలు దేశానికి ఆదర్శంగా ఉన్నాయి. విద్యతో పాటు విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించడానికి ప్రోత్సహిస్తున్నారు. అధికారంలోకి రాగానే కాస్మెటిక్ ఛార్జీలను 200%, మెస్ ఛార్జీలను 40%, విద్యార్థులను కష్టాలు తీర్చారు. అన్ని వర్గాల పిల్లలు ఒకే చోట చదువుకునే విధంగా ప్రతి నియోజకవర్గంలో 25 ఎకరాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేస్తున్నది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో జరుగుతున్న విషయం.
ఈ కార్యక్రమంలో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా గురుకుల అవార్డుల కార్యక్రమంలో పాల్గొన్నారు. Bureau report, Doordarshan news.